వాడాలి. వాడితే ఏమవుతుంది చెప్పండి? ఎస్, అనుభవం. ముందు మనకి అనుభవం రావాలి కదా, మనకి ఎక్స్పీరియన్స్ రాకపోతే ఎలా తెలుస్తుంది? So first use the product, next very good, third one make a list.
Share the product. Make a
For example, మన ఇంట్లో ఒక పెళ్లి జరుగుతుంది, లేదంటే ఒక మెచ్యూర్ ఫంక్షన్ జరుగుతుంది. మనం ఏం చేస్తాం? కూర్చొని
list.
ఎవరెవరికి తెలియజేయాలి, దాంట్లో ముఖ్యమైన వాళ్ళు ఎవరు, మామూలు వాళ్ళు ఎవరు, ఎవరికి ముఖ్యమైతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలి. మామూలుగా అయితే మిగిలిన వాళ్ళకి వాట్సాప్ మెసేజ్ పంపించారు, ఎందుకంటే ఇప్పుడు ఎవరు వెళ్ళట్లేదు కదా వాట్సాప్ మెసేజ్. అంటే మనం ఏం చేస్తాం? ఓకే, మేక్ లిస్ట్ తయారు చేస్తాం. తర్వాత ఏం చేస్తాం? పంపిస్తున్నాం లేదు ఇన్విటేషన్. నెక్స్ట్ తర్వాత షో the plan. మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం ప్లాన్ చూపించాలి వద్దా? Next team build, team build చేస్తే టీం వర్క్ చేయాలి. లాస్ట్ ఇవన్నీ చేసిన తర్వాత ఈ రోజు మీరు ఈ మీటింగ్ రావాలంటే మీ లీడర్స్ కానీ, మీ అప్లైనర్స్ కానీ, మీ డౌన్లైనర్స్ కానీ ఎవరైనా ఫాలో అప్ చేశారా లేదా?
Follow. Yes.
Follow up చేయకపోతే మీరు అందరూ వస్తారా? సో ఈ రోజు ఈ మీటింగ్ ఎంత సక్సెస్ఫుల్ గా జరుగుతుందా? సో కంపల్సరీ ఫాలో అప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 7 స్టెప్స్ మనం నేర్చుకుంటే మన జీవితంలో అభివృద్ధి సాధిస్తాం. అయితే వీటికన్నిటికన్నా ముఖ్యంగా మనకి పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి. Positive ఆ పాజిటివ్ యాటిట్యూడ్ ఆల్రెడీ మన యొక్క లీడర్స్ అయినటువంటి రెడ్డి గారు కానీ, అదే సుబ్బారెడ్డి గారు కానీ, లేదా మన ప్రసాద్ గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్న చాలా మంది లీడర్స్, డైరెక్టర్స్ వాళ్ళు ఏం చేస్తారు?
Attitude.
పాజిటివ్ యాటిట్యూడ్ తో, పాజిటివ్ థింకింగ్ తో వాళ్ళు ఆడి నిరూపించి నాకు ఎంత వస్తుంది, 1,00,000 రూపాయలు వస్తున్నాయి, లేదంటే నాకు 50,000 ఇస్తే 70,000, ఇక్కడ దీంట్లో 70,000 అంటే 50,000 ప్లస్ ఎవరికి వచ్చింది? ఒకసారి నిల్చోండి సార్. ఈ సుబ్బారెడ్డి గారికి ఎంత వస్తుందో తెలుసా? సీక్రెట్ చెప్పాలి ఒకసారి, ఆయన ఇప్పుడు చెప్తారు మీరు. సార్ మీకు ఎంత వస్తుంది సార్?
1,16,000.
ఒక స్కూల్ టీచర్గా ఆయన, అంటే ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తూ 1,00,000 చిల్లరగా వస్తుందా లేదా? Very good. మనం మరి ప్రసాద్ గారికి
2 lakhs.
2 lakhs sir. Prasad గారు ఓకే ఓకే. సో మీ లీడర్స్ కి
Sir Ravi sir, Ravi sir
Prasad గారు కూడా. సో ఈయన మీకు తెలుసు కదా, రవి గారు. రవి గారికి ఎంత వస్తుంది అడగండి. ఎంత వస్తుంది సార్ మీకు ఇన్కమ్? సో మీ లీడర్ గారికి ఎంత వస్తుందో అడగండి. చెప్పచ్చు, ఏం పర్లేదు, నేను ఇన్కమ్ ట్యాక్స్ రైట్ చేయను. చెప్పండి సార్.
2 lakhs sir. 2 lakhs.
సో ఇక్కడ ఉన్న చాలా మందికి వీళ్ళకి ఎంత వస్తుందో తెలియదు, తెలుసా? చాలా మందికి తెలియదు. జస్ట్ వాళ్ళు పిలుస్తున్నారు, వచ్చేమో తప్పట కొడుతున్నాం, దండలేస్తున్నారు. వాళ్ళకి ఆ ఇన్కమ్ రావడానికి ఎంత కష్టపడ్డారో మీకు తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు చెప్తున్నాను, వీళ్ళ యొక్క కష్టం వెనక కష్టం ఎంత ఉంటుందంటే, ఈ రోజు ఈయన మార్నింగ్ తెల్లవారుజామున 4 గంటలకు తిరుపతిలో బయలుదేరి 7 కల్లా నెల్లూరు చేరుకొని నెక్స్ట్ సుబ్బారెడ్డి గారిని ప్లస్ ఇంకొక రవి గారిని పికప్ చేసుకొని మళ్ళీ నా దగ్గరికి 8 గంటలకు వచ్చి నన్ను పికప్ చేసుకొని ఇక్కడి నుంచి ఉదయగిరి వెళ్ళాం. నెల్లూరు మీదుగా నెల్లూరు నుంచి ఉదయగిరి ఆల్మోస్ట్ 2 hours journey చేసి అక్కడ ప్రోగ్రామ్ సక్సెస్ చేసి మళ్ళీ మీకోసం మీకు టైం ఇచ్చింది మేము అయిపోతుందని మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరుతూ మధ్యలో ఆత్మకూరులో భోజనం చేసాం. ఆ భోజనం చేస్తున్నప్పుడు కూడా మేము ఏమి తింటున్నామో, ఎలా తింటున్నామో, ఎక్కడ ఉన్నామో అనేది ఆలోచించలేదు. మీకోసం మేము రావాలంటే మా పొట్టల్ని ఆత్మారామాన్ని కొద్దిగా శాంతపరచాలి. కాబట్టి మంచి ఫుడ్ మంచిగా తిన్నాం, చాలా చక్కటి భోజనం వెజిటేరియన్ తిన్నాం. కానీ ఆ భోజనం చేసి ఒక 5 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకోలేదు, మళ్ళీ పరుగున ఇక్కడికే తీసుకొచ్చారు. అంటే చూడండి, తెల్లవారుజాము 4 గంటలు లేచి ఇప్పుడు వరకు ఉండి మళ్ళీ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత మళ్ళీ నైట్ తిరుపతి వెళ్ళిపోతారు. వెళ్ళేటప్పటికి ఎంత అవుతుంది? క్షణం తీరుకుందా? ఉందా? ఎక్కడైనా పడుకున్నారా? ఈ లోపల ఫోన్ కాల్స్ వస్తుంటే డ్రైవింగ్ లో ఉండి ఫోన్ కాల్స్ కి సమాధానం, ఏ ప్రొడక్ట్ వాడాలి, ఎలా వాడాలి, ఎందుకని ప్రతి ఒక్కరికి కూడా తను చెప్తున్నారు. అంటే ఒక వ్యక్తి ఒక నిర్ణయం తీసుకుంటే, అలాగే సుబ్బారెడ్డి గారికి కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఏది అగ్రికల్చర్ సంబంధించి ఏం వాడాలి, ఎలా వాడాలి, వాళ్ళు వాళ్ళ పనులు చేస్తూ డ్రైవింగ్ లో ఉన్నా ఎలా ఉన్నా కూడా ట్రావెలింగ్ లో ఉన్నా ఇబ్బంది లేకుండా ఇంక్లూడింగ్ రవి గారితో సహా వాళ్ళు వాళ్ళ టీంలకి హెల్ప్ చేస్తూనే ఉన్నారు. సో మరి ఎంత కష్టానికి తగిన ఫలితం వస్తుందా లేదా?
వస్తుంది.
సో కష్టే మరి కష్టానికి కావాల్సిన ప్రతిఫలం వస్తుందా లేదా?
పని.
సో ఇది మీ బిగ్ హ్యాండ్.
ఖచ్చితంగా.
సో ఇప్పుడు నేను చెప్తాను ఏం లేదు, చిన్న సింపుల్ ఒక పాజిటివ్ యాటిట్యూడ్ గురించి చెప్తాను.
హలో, చెప్పమ్మా.
ఎందుకంటే మీకు